Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. తులారాశిని చూద్దాం. ఇందులో వచ్చేటువంటి నక్షత్రాలు ఏమిటాయి? చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. ఈ ఆరు ఈ రాశి వారి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉన్నది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉన్నది. ఈ రాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. గురుడు సానుకూల ప్రతిఫలిత సానుకూల ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడు. జీవన పురోగమనం చెందడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వృత్తుల వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం పురోగతి కనపడుతోంది. విద్యార్థుల్లో చదువులో ఉన్నతి కనపడుతోంది. తరచూ ప్రయాణాల వల్ల ఆర్థికంగా అస్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యులు, మిత్రులతో సంబంధాల్ని ఒకసారి సరిచూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అష్టమ శని ప్రతికూల అనుకూల ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కళాకారులకు ఆదాయం సామాన్యంగా ఉంటుంది. గ్రహశాంతికి వీరు చేయవలసినది ఏమిటయ్యా అంటే ఒక కేజీ మినువులు దానం ఇయ్యవలసి ఉంటుంది. దేవాలయ దర్శనం చేయాల్సి ఉంటుంది. అవి విష్ణు సుబ్రహ్మణ్య స్తోత్రాలు పఠిస్తే మరింతగా మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నది. వీరి అదృష్ట సంఖ్యలు మూడు నాలుగు ఆరు ఏడుగా ఉన్నది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.